జై శ్రీమన్నారాయణ. నా పేరు అవసరాల వెంకట రామానుజాచార్యులు. దివ్యజ్యోతి astrology యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologer వారి యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నటువంటి మీ అందరికీ ఇవే మా హృదయపూర్వక శుభాభినందనలు. మనం చెప్పేటువంటి ఈ జాతక ఫలితములు, రాశి ఫలితములని ఇప్పుడు మకర రాశి వారి కోసం తెలియచేయడం జరుగుతోంది. సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు వరకు ఉండేటువంటి రోజులలో ఈ మకర రాశి జాతకులకి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ Divyajyothi astrologer యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియచేస్తాను. ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉండే రెండు, మూడు, నాలుగవ పాదములు, శ్రవణ నక్షత్రంలో ఉండే ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రంలో ఉండే ఒకటి, రెండు పాదములు, మొత్తం వచ్చి తొమ్మిది పాదములు ఈ మకర రాశిలో ఉన్నాయి. మకర రాశికి అధిపతి మనకి అంటే మకరంలో ప్రధానమైనటువంటి ఆ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఆ శనిగ్రహం యొక్క ఆ అనుగ్రహం ఈ మకర రాశికి ఆ పుష్కలంగానే ఉంటుంది. అందువల్ల అయినా మకర రాశికి ఉండేటువంటి ఏలినాటి శని దోషం కూడా పోయింది. కుంభంలోంచి ఎప్పుడైతే మీనంలోకి శని వెళ్ళిపోయాడో వీళ్ళకి ఎలాంటి శని దోషము లేదు. అయితే వీళ్ళకి సప్తమంలో గోచారంలో ప్రస్తుతానికి శుక్రుడు ఉన్నాడు. అయితే అష్టమంలో రవి బుధులు ఉన్నారు. అందువల్ల ఈ రాశిలో ఉండేటువంటి ఈ రాశి మకర రాశి ద్వారా మకర రాశిలో ఉండేటువంటి నక్షత్రాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ప్రస్తుతానికి ఇప్పటి వరకు కొత్త ఇల్లు కట్టుకోవాలి అనే కాన్సెప్ట్ మీకు ఇప్పటి వరకు కూడా అనేక ఆటంకాల వల్ల ఆగిపోయి ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వారంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం వల్ల మీరు రాబోయే ఆశ్వీజ మాసంలో శంకుస్థాపనలు చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే మీ దగ్గర ఎక్కువగాను మీ దగ్గర మంచిని పొందడానికి లేదా మీ దగ్గర మెప్పును పొందడానికి మీకు బాగా దగ్గర వాళ్ళు, అనుకూలమైన వాళ్ళు, మీ సన్నిహితులు, సాన్నిహిత్యులు, మీ మిత్రులు మీ దగ్గర చాలా అసత్యాలని మాట్లాడుతూ ఉంటారు. అయితే మీకుండేటువంటి విజ్ఞతతో మీరు తప్పకుండా వాటిని తిప్పికొట్టగలరు. అలాగే ఈ రాశి వారికి ప్రధానంగా ఈ వారంలో ఆదాయ వనరులు పెరిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే దీర్ఘకాలికంగా మీకు పరిష్కారం అవనటువంటి విషయాలు చాలా విషయాలు ఇప్పుడు మీకు పరిష్కార మార్గాన్ని సూచిస్తాయి ఈ ఎనిమిదవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు లోపు. సంతానం లేని వారు వీరు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా వీళ్ళకి సంతానలేమి అనేటువంటి దోష నివారణకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ వారంలో మీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసుకోవడం చాలా మంచిది. అలాగే అవకాశం ఉన్నవారు ఆ సుబ్రహ్మణ్య క్షేత్రాలు, ఆ ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాలు విశేషమైనవి మనకి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి మీరు అవకాశం ఉన్నవాళ్ళు వెళ్ళి ఆ దర్శనం చేసుకున్నచో ఈ పుత్ర సంతానము లేని వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఈ వారం రోజులు మీకు తెలియచేయబడుతోంది. అలాగే ఈ మకర రాశి వారు ప్రత్యేకంగా మీ మీకు మీడియా ద్వారా సైబర్ నేరాలు అంటే మీ అకౌంట్స్ కానీ లేదంటే మీ ఫోన్లు కానీ హ్యాక్ అయ్యి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి అవకాశాలు ఈ వారంలో మీకు ఎక్కువగా ఈ మకర రాశి వారికి ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పాస్వర్డ్స్ కానీ ఓటీపీలు కానీ దయచేసి ఎవరికీ తెలియచేయకుండా మీరు ఎంత క్షేమంగా ఉంటే మీరు అంత ఆనందంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు ఈ మకర రాశి జాతకులందరూ కూడాను. మీరందరూ ప్రధానంగా ఈ వారం రోజులు కూడాను దుర్గాదేవిని మరియు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం ద్వారా మీ యొక్క రాబోయేటువంటి ఎలాంటి అవరోధాలనైనా సరే మీరు వాటిని అధిగమించగలరు అని ప్రత్యేకంగా మీకు మేము ఈ సందర్భంగా తెలియచేస్తున్నాము. రాబోయేటువంటి ఆ ఈ చంద్రగ్రహణం రోజున మీరు ప్రత్యేకంగా ఆ ఈశ్వరునికి అంటే గ్రహణం అయిన తర్వాత ఈశ్వరునికి విశేషమైనటువంటి మన్యుసూక్త పాశుపత అభిషేకం చేయించుకున్నచో మీకు చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. అలాగే వాహన చోదకులు చాలా జాగ్రత్తగా వాహనాల్ని నడిపి మీ యొక్క ఆరోగ్యాన్ని, ఆయుష్ని అభివృద్ధి చేసుకోవలసిందిగా కోరుతున్నాము. మళ్ళీ వచ్చే వారం యొక్క వివరాలని మళ్ళీ మీకు తెలియజేస్తాం. జై శ్రీమన్నారాయణ.